Namaskar, I'm Doctor S A Kumar. I'm from Nobel Clinic, Gandhamguda, Hyderabad. మా క్లినిక్లు నార్మల్గా ఆ, ప్రతి ఒక్కో ప్రాబ్లమ్స్కి మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి. Okay, and apart from that నేను చెప్పడం ఏంటంటే ఆ, ఈరోజు ఒక్కో విషయం నేను చెప్తాను అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. సో ప్రతి ఒక్కరికి జనరలీ ఒక ఏజ్ వచ్చేసరికి మోకాలు నొప్పి స్టార్ట్ అయిపోతాయి. మోకాలు నొప్పి జనరల్లీ ఎక్కువ మంది జనాలు ఇప్పుడు ఫేస్ అవుతున్నారు కాబట్టి సో ఆ, దీనికి మనం ప్రికాషనరీగా కొన్ని మెడిసిన్స్ వాడితేనే మనకు బాగానే ఉంటుంది. So that is number one. Number two, and in case మీకు నొప్పి చాలా వచ్చేసింది, లేకపోతే మీకు మోకాలు దగ్గరే వాపు వచ్చింది అండ్ రెడ్నెస్ వచ్చేసింది అండ్ ఆ తర్వాత మీకు మోకాల దగ్గరే సివియర్ పెయిన్ వచ్చేసి మీరు నడవలేకపోతున్నారు, ఆ టైప్ పరిస్థితి వచ్చేసిందంటే you can approach me. Okay, you can contact me on my mobile number. అంటే అంత సివియర్ ఉంటే, లేకపోతే అక్కడ ఏమవుతుందంటే there are few more problems like osteoarthritis cases అయితే వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే లైక్ మోకాల దగ్గర గుజ్జులు అరిగిపోతున్నాయి అన్నమాట. సో గుజ్జులు అరిగిపోతే అక్కడ ఆల్టర్నేట్ సొల్యూషన్స్ మీరు ఆ, చూస్తే ఒకటి ఏంటంటే పిఆర్పి అండ్ సెకండ్ ఏంటంటే like surgery, knee replacement surgery అదే చెప్తారు అనమాట. ఈ టైప్ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ మీకు అదే టైప్ ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఏం చేస్తారు? That is my question అనమాట అక్కడ. సో గడి గడి మనం సర్జరీ చేయలేము అండ్ ఏజ్ పెరిగేపట్టి మనకు మన శరీరంలో ప్రతి ఒక్క ఆర్గాన్స్ అండ్ ప్రతి ఒక్క బొక్కలకి కూడా మనము కేర్ తీసుకోవాలి. అండ్ ప్రతి ఒక్క బొక్కలు మనకు డ్యామేజ్ అవుతూనే ఉన్నాయి. ఈవెన్ మనకు ఉన్న స్కిన్ కూడా డ్యామేజ్ అవుతూనే ఉన్నాయి. ఈవెన్ మనకు నార్మల్గా మనం చూస్తే ప్రతి ఒక్క ఆర్గాన్స్ మనకు డ్యూరబిలిటీ తగ్గుతూనే ఉన్నాయి. ఓకే, సో నార్మల్గా మనం చూస్తే that is call actually physical debility అంటారు. ఆ డెబిలిటీ ద్వారా మనకు ఏజ్ వైజ్ ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ మనకు పెరుగుతూనే ఉన్నాయి. సో ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనకు ఈ మోకాలు నొప్పి చాలా ఘోరమైన పరిస్థితి. సో అక్కడ మోకాలు నొప్పిలో మీకు ఒస్టియోఆర్థరైటిస్ ఉన్నా, లేకపోతే ఆర్థరైటిస్ ఉన్నా, లేకపోతే మీకు ఇన్ కేస్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా, these are the actually major problems. And ఈ టైప్ ప్రాబ్లమ్స్ తీసుకొని మీరు హాస్పిటల్కి వెళ్తే మీకు నార్మల్గా ఆర్థోపెడిక్ సర్జన్ ఏం చెప్తారంటే you have to go for surgery, you have to go for P R P and all. But ఇది అస్సలు అవసరం లేదు. If you are coming to my clinic, we have wonderful treatment for all these problems. ఈ టైప్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కి మనకు మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మీరు you should take the treatment. And these are all natural medicines are available in my clinic. So ఈ న్యాచురల్ మెడిసిన్ ద్వారా మీకు సైడ్ సైడ్ ఎఫెక్ట్ ఉండ కూడా ఉండవు and you can use it for long term basis also. Okay, so these are the things normally I want to tell you. And ఈ టైపు ప్రాబ్లమ్స్లో జనరల్గా కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం నెగ్లెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ బెడ్ పేషెంట్ అయిపోతాడు అనమాట. లైక్ నడవలేని పరిస్థితి వచ్చేస్తాయి. సో ఒక స్టెప్ మనము ముందుకి తీసుకోవాలంటే కష్టం అయిపోతుందంటే then survival is very difficult. So ఒకరి మీద డిపెండ్ అయిపోవాలి, లేకపోతే అగైన్ చాలా కష్టం. And you cannot go to the bathroom, you cannot walk, you cannot climb the steps. ఇది అన్నీ చాలా కష్టం అయిపోతుంది. సో నార్మల్గా నేను చెప్పడం ఏంటంటే మీరు అంతవరకు వెళ్ళకుండా, సపోజ్ మీకు డయాగ్నోసిస్ అయిపోయింది అండ్ మీరు కొన్ని రోజు మెడిసిన్ వాడారు, మీకు మెడిసిన్స్ సరిగా పనిచేయట్లేదు అనుకుంటే definitely you must come to my clinic. And నా దగ్గర చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. You will get the result within two to three days of time. Only two to three days మీరు మెడిసిన్స్ వాడిన తర్వాత మీకు తగ్గుతుంది అని మీకు అనిపిస్తుంది. And okay, it may take some time, I'm not saying no, but that is depending upon the case. Okay, మీకు ప్రాబ్లం ఏముంది దాన్ని బట్టి యాక్చువల్లీ డిపెండ్ అవుతుంది ఎన్ని రోజులు తగ్గుతాయి అండ్ ఎన్ని రోజులు మీరు మెడిసిన్స్ వాడాలి. సో దాన్ని బట్టి చెప్పిన మెడిసిన్స్ మీరు వాడేసి చెప్పిన చిట్కాలు మీరు పాటించారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు క్యూర్ అవడం అవకాశం ఉంది. Okay, so this is the only thing about total మోకాలు నొప్పి కోసం ఇది టోటల్ థింగ్స్ అన్నమాట. అండ్ దీనిలో ఒకటి ఏంటంటే నేను కొన్ని టిప్స్ ఎక్కడ చెప్పేస్తాను, ఇది కూడా మీరు పాటించండి, ఎప్పటికైనా అయినా సరే మీకు పనికి వస్తుంది అనమాట. సో ఒకటి ఏంటంటే చాలా సివియర్గా పెయిన్ ఉంటే మీరు కంట్రోల్ చేయడానికి మీరు ఏం చేయాలంటే ఒక కషాయం చెప్తాను, అది మీరు తయారు చేసి మీరు డైలీ బేసిస్లో తాగండి. అండ్ ఖచ్చితంగా మీకు ఆ కషాయం ద్వారా బెనిఫిట్స్ వస్తున్నాయి అన్నమాట. Okay, and suppose rheumatoid arthritis case అయితే నా ఉద్దేశం ప్రకారంగా మీరు చేయాల్సింది ఏంటంటే కంప్లీట్గా నార్మల్ ఫుడ్ మీరు మానేయండి. మానేసి ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తినడం మొదలుపెట్టండి. సో అప్పుడు ఏమవుతుందంటే లైక్ మీకు ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. Within two to three days of time మీకు నొప్పులు కూడా తగ్గిపోతుంది. Okay, so this is the only thing I want to tell you. But again మీరు చాయ్ తాగకూడదు, కాఫీ తాగకూడదు అండ్ స్వీట్స్ తినకూడదు. ఇది అన్నీ కంప్లీట్గా మీరు అవాయిడ్ చేయాలి. And only fruits and vegetable అంటే ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ మీద ఉండాలి.
Three days just పాటించి చూడండి. మీరు ఎన్ని సంవత్సరం నుంచి మెడిసిన్ వాడుతున్నారు, బట్ జస్ట్ త్రీ డేస్ మీరు ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ తినండి, then you see the changes in your body. Okay, మీకు నొప్పిలు మ్యాక్సిమం అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పెయిన్ మీకు తగ్గిపోతుంది త్రీ డేస్లో. Okay, and apart from that, like there are so many other medicines. So కొన్ని మెడిసిన్స్ ఎట్లా ఉన్నాయంటే it gives the result within a day, ఒక రోజులు కూడా మీకు తగ్గడం అవకాశం ఉంది. ఆ టైప్ మెడిసిన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఎవరికైనా సరే అంత అవసరం అయితే మీరు వచ్చి ఆ, నా క్లినిక్ అప్రోచ్ అవ్వచ్చు and you come along with your reports. And మీరు ఇన్ కేస్ దూరంగా ఉన్నారంటే ఆన్లైన్ కన్సల్టేషన్ మీరు తీసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకుంటే మీకు నార్మల్గా మెడిసిన్ కొరియర్ ద్వారా పంపడం జరుగుతుంది. సో చాలా దూరం ఆ, లో ఉన్నారంటే ఇది కూడా చేయొచ్చు మీరు. So this is the only thing I want to tell you. And ఈ కషాయం మీరు తయారు చేయాల్సింది ఎట్లా అంటే, లైక్ ఒకటి అల్లం అల్లం ఫిఫ్టీన్ గ్రామ్ తీసుకోండి, కొంచెం దంచేయండి. అండ్ ఒక చెంచా పసుపు పొడి and one glass of water and దానిలో కొంచెం అజ్వాయిన్ పౌడర్, లేకపోతే అజ్వాయిన్ కూడా డైరెక్ట్లీ వేయచ్చు. So that is also one spoon. ఎట్లా మీరు తయారు చేయండి. పొద్దున సాయంత్రం మీరు రెండు పూటలో ఆ కషాయం తాగండి. అండ్ బాయిల్ చేసినప్పుడు జస్ట్ టెన్ మినిట్స్ మీరు బాయిల్ చేయండి. టెన్ మినిట్స్ తర్వాత మీరు దింపేసి ఆ వాటర్ మీరు తాగండి. టూ టైమ్స్ తాగండి. దాని ద్వారా కూడా మీకు మ్యాక్సిమం బెనిఫిట్స్ ఉంటాయి, నొప్పులు అన్నీ తగ్గుతుంది and you will feel the relax. But అంతా తట్టుకోలేని పరిస్థితి వచ్చిందంటే then మీరు నా క్లినిక్ విజిట్ అవ్వండి. అండ్ ఖచ్చితంగా మన దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. It will give you relief with a day one. Okay, so this is the only thing I want to tell you. And ఎవరికైనా ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. If you have any doubt, you can call me on my mobile number and you can come. Thank you.